హాయ్, ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ ఇన్ మెడిసిన్ MBBS గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే నాకు చాలా భయం ఉంటుండే, ఎందుకంటే నేను ఫిఫ్త్ నుండి 10th వరకు తెలుగు మీడియం చదివాను. సో తర్వాత ఇంగ్లీష్ మీడియం అంటే చాలా బలవంతంగా చదవాలి, ఏమీ అర్థం అవ్వదు, 50-50 కూడా మనకు అర్థం అవ్వదు అని ఎప్పుడు భయం ఉంటుండే అనమాట. చాలా కష్టపడి ఇంటర్లో ఇంగ్లీష్ మీడియం తీసుకొని చాలా ట్రబుల్ ఫేస్ చేశాను నేను. ఎప్పుడు అనుకుంటుండేదాన్ని, MBBS Telugu మీడియంలో ఎందుకు లేదు, ఇంగ్లీష్ మీడియంలో ఎందుకు పెడుతున్నారు, ఏం బాధ ఇది అని చాలాసార్లు ఫీల్ అయ్యేదాన్ని. బట్ ఇప్పుడున్న స్టూడెంట్స్కి ఏంటంటే ఇది చాలా పెద్ద గ్రేట్ అండ్ గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు తీసుకురాబోతున్నారు అనుకుంటా, 2026 నుండే ఏమో అమలు చేయబోతున్నారంట. మన మాతృభాషలోనే మనకి MBBS వచ్చేస్తుంది. ఇంకా తెలుగు వాళ్ళకి తెలుగు, ఉర్దూ, హిందీ, కర్ణాటక, తమిళ్, ఏ లాంగ్వేజ్ ఎవరి మాతృభాషలో ఆ భాషలోకి MBBSని తీసుకొని వస్తున్నారు. సో ఇది చాలా గుడ్ న్యూస్. మా చెల్లికి కూడా అంతే, తను తెలుగు మీడియం చదివింది, తర్వాత ఇంగ్లీష్ మీడియం వెళ్ళింది, తర్వాత ఫైనల్గా నీట్కి వచ్చేసరికి తను నేను తెలుగు మీడియం అయితే చేస్తా లేదంటే చెయ్యను అనేసి చదివే వదిలేసింది. ఇలా చాలా స్టూడెంట్స్ చాలా సఫర్ అవుతారు ఇంగ్లీష్ అనగానే, ఎందుకంటే అది మన మాతృభాష కాదు. మనం మాట్లాడే మా భాషలోనే మనం ఏదైనా మనకి చాలా 100% మనం న్యాయం చేయగలం, మనకు 100% మనకి అర్థమవుతుంది అంటే అది మన మాతృభాష మాత్రమే కదా. సో ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్. మనకి తెలుగులో MBBS చేసే అవకాశం దొరకబోతుంది. ఇంకా మొత్తం అమల్లోకి రాలేదు, బట్ ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా మాతృభాషలో మనం MBBS చేయొచ్చు. ఇదే గుడ్ న్యూస్.